నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, పెద్దల పాపాలు అనేవి పిల్లలకి తగులుతాయా లేదా గురుగారు? జనరల్గా చాలా మందికి సందేహం ఉంటూ ఉంటుంది.
అవునండి,
మనం ఇలాంటి మాటలు కూడా వింటూ ఉంటాం. ఇప్పుడు జనరల్గా పిల్లలు ఎవరు సెటిల్ అవ్వకపోయినా కోపంలో అవనియండి, ఎట్లయినా అవనియండి, మీరు ఏ పాపం చేశారు అని తల్లిదండ్రుల్ని నిందించిన సందర్భాలు కూడా మనం వింటూ ఉంటాము.
అవునండి, అవును.
ఇట్లా అసలు నిజంగా పెద్దల వలన పిల్లలకి ఆ పాపాలు తగిలి తరతరాలుగా సెటిల్ అవ్వకపోయినా ఇట్లా దోషాలు కానీ ఏవో మొత్తానికి వాళ్ళకి లింక్ అయి ఉంటాయా లేదా? అసలు పెద్దల నుండి పిల్లలకి ఆస్తులే కాకుతూ వాళ్ళ పాపాలు కూడా సంక్రమిస్తాయా లేదా అన్నది ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అండి. చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే చాలామందికి ఇందులో చాలా సందేహాలు ఉన్నాయి, ఏమన్నా నా పిల్లలకు తగులుతుందా అనేటువంటిది.
అవును.
దీనికి జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్పబడింది. ఏమిటది అంటే, అసలు పిల్లలకి ఎందుకు తగలాలి, ఎవరి కర్మ వాళ్ళదిగా, పిల్లలకేం సంబంధం
ఓకే. ఆహా!
అని అనిపిస్తూ ఉంటుంది. అవును, నేను చేశాను పాపం, ఏదైనా నా వరకే ఉండాలి కదా, నా పిల్లలకి ఎందుకు వెళ్తుంది అంటే, దీనికి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇస్తాను నేను మీకు.
అవును.
ఈ జీవుడు గనక ఎవరి ఫ్యామిలీలోనైనా వాళ్ళ వంశాలు పాడైపోయేలాగా ఏదైనా చేశాడు అనుకోండి, అంటే వాళ్ళ వంశ అభివృద్ధి అవ్వకుండా ఉండేవి కొన్ని ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం చూడండి, ఇవాళ రేపు ఫ్యామిలీస్లో అమ్మో ఇది కనుక వీళ్ళకి వస్తే వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం బాగుపడిపోతాయి, వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవాళ్ళు కూడా బాగైపోతుంది, సుఖపడిపోతారని ఎవరైనా కుళ్ళు గుణంతో ఏదైనా చేస్తే, నువ్వేం చేసావు, ఏ కర్మ చేసావు, అక్కడ వాళ్ళ తరం పాడైపోయేలా చేసావు.
తరతరాలు సుఖపడిపోతారు అనుకుంటారు. ఆహా! ఓకే.
అప్పుడేమవుతుంది, వీడి తరం పాడైపోయేటువంటి కర్మని వీడు కొని తెచ్చుకున్నాడు,
అదే. ఓకే. అంటే ఎదుటి వాళ్ళ మీద పడి ఏడిస్తే అది మన ఫ్యామిలీ దెబ్బతింటది దానివల్ల.
ఖచ్చితంగా దెబ్బతింటుంది. ఎందుకంటే నువ్వు ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ పాడైపోవాలని చూస్తున్నావు, ఎటువంటి కక్ష లేకపోయినా.
ఓకే.
కక్ష ఉంది, వాడు మీ మీద ఏదో చేశాడు కావాలని. ఇక్కడ రెండు విషయాలు కొంతమంది అనొచ్చు, ఏమండి మీరు అట్లా అంటున్నారు, మరి వాడు చూస్తేనేమో మా ఫ్యామిలీకి మొత్తం ఇట్లా అన్యాయం చేశాడు, అందుకని మా కడుపు మండి ఇలా బాధపడ్డాము. ఎవరికైనా కావాలని ఒక దోషం చేసి వాడు కడుపు మండి బాధపడితే అది వేరు.
అదే.
ఎందుకంటే ఏమండి, నిజంగా అలా ఉంటుందా అంటే మనకి మహాభారతం చెప్తుంది. మహాభారతంలో గాంధారి కృష్ణుడిని శపిస్తుంది, నువ్వు చనిపోయినప్పుడు ఎవరూ నీ జోలికి రారు. అలాగే పాపం కృష్ణుడి యొక్క పార్థివ దేహం కొన్ని రోజుల పాటు అలా ఉండిపోయింది అంటారు. చనిపోయిన తర్వాత ఒక బోయవాడు బాణం తగిలి అని.
అవును.
అంటే ఏమిటి, అది ఉంటుందా అంటే అతను దాన్ని యాక్సెప్ట్ చేశాడు కావాలని. ఓకే, ఇలా ఏంటంటే మరి అదేమిటండి, అక్కడ మీరు గనక బాగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతూ అవ్వాల్సిన విషయం ఏమిటంటే, ఈ గాంధారి యొక్క శపించినందుకు అవ్వలేదు, ఆయన యాక్సెప్ట్ చేసాడు ఆల్రెడీ ఎలా అవ్వాలి అని. ఓకే, అయితే ఇక్కడ ఎవరైతే ఇక్కడ కొన్ని కొన్ని కర్మలు చెప్పబడ్డాయి శాస్త్రంలో, దేవతా సంబంధించినటువంటి కర్మల్ని మిస్యూజ్ చేస్తారో.
అవును.
మురారి మూవీ చూసారా మీరు?
చూసాము.
మురారి మూవీలో స్టార్టింగ్ సీన్లోనే ఒక విగ్రహాన్ని అమ్మేద్దామని చూస్తుంటాడు.
అవును.
విగ్రహాన్ని అమ్మేసినందుకు ఎందుకు వీళ్ళ తరమంతా ఎందుకు ఇబ్బంది అవ్వాలి అంటే, ఒక ఆలయం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ ఆలయం కొన్ని తరాల వాళ్ళకి అండగా నిలబడేటువంటి ఒక శక్తి ఉంది అక్కడ.
అవును.
ఆ శక్తిని నువ్వు తీసేస్తున్నావు అంటే ఏంటి, ఆ చుట్టుపక్కల ఉన్న ఎంతోమందికి దేవతా అనుగ్రహం కావాల్సిన దాన్ని నువ్వు తీసేస్తున్నావు. అంటే ఎంతోమందికి అనుగ్రహాన్ని ఇచ్చేదాన్ని నువ్వు ఎప్పుడైతే తీసేసి నీ స్వార్థం కోసం వాడుకుంటున్నావో అప్పుడు తరాలు తరాలు తరాలు, కొడుకుదే కాదు మనవడు, ఆ ముని మనవడు, అక్కడ వరకు తరం తరం లేచిపోతుంది.
Okay.
That is the main reason. అంటే ఎప్పుడైనా సరే మనం ఒక విషయం మీద, అంటే ఇప్పుడు చూడండి మనకి మహాభారతంలో కూడా ఒక ఘట్టం ఉంటుంది. అశ్వత్థామ కడుపులో ఉన్నటువంటి ఆ అభిమన్యుడి యొక్క భార్య కడుపులో ఉన్నటువంటి ఆ శిశువు మీద ప్రయోగం చేస్తాడు. అంటే తరం పోవాలని చెప్పి ప్రయోగం చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అతనికి ఒక ఇది చేస్తాడు. నువ్వు కలియుగంలో మనకి మొన్న వచ్చింది చూసారా ప్రభాస్ సినిమా, అందులో అశ్వత్థామ పాత్ర వేశాడు కలియుగంలో అలా ఉన్నట్టు అమితాబ్ బచ్చన్. అంటే ఏమిటి, కొన్ని తరాలు గడిచిపోయే వరకు ఆయన ఇబ్బంది పడుతూ వచ్చాడు.
అవునవును.
కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళ తరతరాలు పాడైపోయేటువంటి పిచ్చి పనులు ఎప్పుడూ చేయకూడదు. మీరు అనుకోవచ్చు, ఏమండి మరి ఇవాళ రేపు మనం తరతరాలు పాడైపోయేవి ఏమేమి ఉంటాయి అని మీరు అనుకుంటున్నారు. మనకు తెలుసో తెలియకో కొన్ని తప్పిదాలు చేస్తున్నాం.
అవును.
ఇవాళ రేపు కల్తీ జరుగుతుంది చూసారా వస్తువుల మీద. ఈ కల్తీ జరుగుతున్నటువంటి వాటి వల్ల కూడా మీకు దోషాలు ఏర్పడతాయి. ఎందుకంటే కల్తీ వల్ల ఏమవుతుంది, తర్వాత తరం జనరేషన్ ఏమవుతుంది, వీక్ అవుతుంది.
అంతే.
ఇప్పుడు మనకి కిరణ్ ఛానల్ వాళ్ళు ఒక ఆర్గానిక్ తయారు చేస్తున్నారు మీ దాంట్లో.
అవును.
ఏంటి మన ఆర్గానిక్ రిలేటెడ్ ఎందుకు చేస్తున్నారు, తర్వాత తర్వాత ఉండేటువంటిది బాగుండాలన్న సదుద్దేశంతో.
రైతు ఛానల్. అవును. అవును.
ఇది స్లోగా డెవలప్మెంట్ ఉన్నా సరే దీనివల్ల ఒక పుణ్యం కూడా వస్తుంది.
అంతే కదా.
ఎవరైనా ఆర్గానిక్ రిలేటెడ్ సంబంధించినవి చేస్తే మనుషుల్నే కాదు, నువ్వు ప్రకృతిని పాడు చేసినా ఈ దోషం వస్తుంది.
అంతే.
మనం ఏమనుకుంటున్నాం, ఓన్లీ మనిషి వరకే చేస్తున్నామేమో, మనిషి వరకే ఇట్లాంటివి జరుగుతుందేమో కాదు, ప్రకృతిని పాడు చేసేస్తున్నావు. తర్వాత ఆ భూమిలో సారం తగ్గిపోతుంది.
అవును. అవును.
తర్వాత తర్వాత పుట్టేటువంటి వాళ్ళకి ఆ యొక్క గుణాలను కోల్పోతున్నారు. అంటే ఏంటి, నువ్వు చేసినటువంటి ఒక పదార్థము తర్వాత తరాలను ఉద్ధరించకుండా పాడు చేసేటువంటిది ఏదైనా ఉందంటే అది నీకు దోషము.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, వీళ్ళ ఫ్యామిలీలో తర్వాత తర్వాత తరాలు లేకుండా అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే తర్వాత తర్వాత తరాలు లేరో ఈ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా పితృకర్మలు చేసేవాళ్ళు లేరు. అప్పుడు ఈ సోల్స్ అన్నీ ఏమైపోతాయి, ఎటువంటి కర్మలు చేయకపోవడం వల్ల వీళ్ళు పాపం చాలా ఇబ్బందిని పడుతూ ఉంటారు.
ఓకే.
వంశ అభివృద్ధి అంటారు చూసారా, వంశాభివృద్ధి లేనటువంటివి, అది ప్రకృతి పరంగా అనుకోండి, మనుషుల పరంగా అనుకోండి, ఏ జీవుల పరంగా అయినా సరే మీరు చేస్తున్నారు అంటే మీరు చాలా పెద్ద దోషాన్ని మూటగట్టుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి.
అవును. ఆ! ఓకే.
అయితే మరి దీనికి ఏమిటంటే లలిత చదువుకోవడం, అంతకుమించి మరొకటి లేదు.
ఓహ్!
అయ్యో తెలుసో తెలియకో ఈ దోషం జరిగిపోయింది నా వల్ల, అప్పుడు ఏదో కోపంలో ఏదో అనేసాను, కోపంలో ఏదో చేసేసాను, తర్వాత రియలైజ్ అవుతారు కొంతమంది.
ఆ! అవును.
ఆవేశంలో చేసేసానండి కానీ నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి. నేను ఒక వ్యక్తిని చూశాను, అతను ఒక ఫ్యామిలీకి ఇలాగే అన్యాయం చేసి ఆవేశంలో చేసిన తర్వాత ఒక వైరాగ్యం అయిపోయి అతని ఆస్తిని మొత్తం ఒక అనాథాశ్రమానికి రాసేసి, గోశాలకు రాసేసి దేశాలు పట్టి తిరుగుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అది.
తర్వాత రియలైజ్ అవుతారు కొంతమంది. రియలైజ్ అయిన తర్వాత నువ్వు అమ్మవారి పాదాలు పట్టుకొని అయ్యో నేను ఇలా చేశానే బాబా, వాళ్ళ వంశం ఇది అవ్వకుండా చేశానే, వాళ్ళ ఇది చేశానే అన్నప్పుడు కొన్నిసార్లు మనం ఏంటంటే చిన్న చిన్న విషయాలు కూడా నువ్వే పాపం చేసావో ప్రతిసారి అలా ఏం అవ్వదు.
హ్మ్.
కొంతమంది చూడండి, పిల్లలు ఏదైనా సెటిల్ అవ్వకపోతే మీ తల్లిదండ్రులు ఏం పాపం చేశారో అందుకే ఇలా అయింది అనుకుంటే ప్రతిసారి తల్లిదండ్రులు చేసిన పాపాలే రావాలని రూల్ లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కర్మలంటూ కొన్ని ఉంటాయి. ఆ వాళ్ళ కర్మలు వాడికి ఎందుకు జాబ్ రావట్లేదు, వాడు 10th house పాడై ఉంటుంది.
అవును కదా! హ్మ్. ఓకే. ఆళ్ళ పర్సనల్ చార్ట్ చూసుకుంటే అన్ని విషయాలు తెలుస్తాయి.
ఇప్పుడు
ఏదైనా.
వంశపారపర్యంగా ఎప్పుడు పోయిందని ఎట్లా తెలుస్తుంది జ్యోతిష్ శాస్త్రం అంటే, భాగ్యస్థానము పంచమ స్థానము పాడైతే వీళ్ళ యొక్క ఫ్యామిలీలో ఎవరో దోషం చేశారు ఎక్కడో, అది దేవతా సంబంధించిన దోషం అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. చేశారు. ఓకే.
ఎలా ఉంటుంది దేవతా సంబంధించిన దోషం అంటే, ఎంతసేపు ఆ మురారి సినిమాలో విగ్రహం అమ్ముకుంటేనే కాదు, ఒక మంచి భాగవోత్తముని అంటారు.
హ్మ్.
అంటే ఎప్పుడూ భగవత్ ధ్యానం తప్పితే ధర్మం తప్పితే ఏమీ తెలియదు, భగవంతుడే ఇదిగా అనుకొని అతను బ్రతుకుతున్న వ్యక్తిని కించపరిచాము, ఇబ్బంది పెట్టాము, అప్పుడు భగవంతుడు ఊరుకోడు, దేవతా శాపాన్ని ఇస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
ఆ దేవతా శాపం కలిగినప్పుడు మనకి లలితా సహస్రనామాలలో ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనే నామం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా దేవతా శాపం పోతుంది. పితృ సంబంధించిన శాపాలు ఉంటాయి, అప్పుడు కూడా పితృదేవతా సంబంధించిన స్వయం పాకం ఇవ్వడం చేస్తే కూడా వంశాభివృద్ధి జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ రెండు రకాలుగా జరుగుతుంది.
ఆ!
పితృశాపాలు చేశారా, దేవతాశాపం వెంటాడుతుందా, లేకపోతే వంశ అభివృద్ధి అవ్వకుండా ఏదైనా మనం తెలుసో తెలియకో కొన్ని కొన్ని జన్మల్లో చేశామా.
ఓకే.
అందుకే కొన్ని కొన్ని వాటిలో రెమెడీస్ ఎలా ఉంటాయంటే వంశాభివృద్ధి అవ్వాలని కొంతమంది చెట్లు నాటుతూ ఉంటారు.
అవును. ఆ! అంటే కర్మ ఫలితాలు గానీ, ఈ శాపాలు గానీ, మనకు అన్నీ కూడా జ్యోతిష్యంలో తెలుస్తదంటారు.
చెట్లు నాటడము తెలుస్తుందండి, తెలుస్తుంది.
ఓకే.
అలాగే గరికతో గణపతిని ఆరాధిస్తే గనక వాళ్ళకి వంశ అభివృద్ధి జరుగుతుంది.
ఆ! ఓకే.
అందుకే చూడండి, గరిక ఎలా మొలుస్తుంది, ఇలా మొలుస్తుంది, మళ్ళీ ముందుకెళ్ళి మళ్ళీ వేసుకుంటుంది, మళ్ళీ మొలుస్తుంది, ఒక కుట్టు కుట్టినట్టుగా ఉంటుంది.
ఆ!
అంటే దాని యొక్క జనరేషన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది.
ఆ! డెవలప్ చేసుకుంటారు.
అలాగే గరికతో చేయాలి గణపతిని. గణపతిని గనక గరికతో ఆరాధన చేసినట్లయితే 100కి 100% వంశ అభివృద్ధి, దేవతాశాపము, పితృశాపాలు అన్నీ కూడా తొలుగుతాయి.
హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదండి, మనమైతే ఈ వీడియోలో చాలా విషయాలు తెలుసుకుంటూ వచ్చాము. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురు.
శ్రీమాత్రే నమః.